అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి టిప్స్, మంచి మంచి అలవాట్లు, మంచి మాటలు చెప్తూ ఉంటాను. ఆయా ఆధ్యాత్మిక పరంగా కూడా అనారోగ్యాలు రాకుండా అందరూ బాగుండేలాగా మంచి మంచి వీడియోలు, మాటలు ఉంటాయి మన ఛానల్లో. అయితే వంట చేస్తూ చెప్తూ ఉంటాను. ఇప్పుడు ఇది సేమియా పాయసం నేను దేవునికి నైవేద్యం కోసం అయితే ఈరోజు చేశాను. ఉదయం 7 గంటలకంతా పూజ అయిపోయిందనమాట. ఇందులో నా డాల్డాలు, వెన్నెలు అలాంటివి వేయకండి. వాటిలో జంతువుల కొవ్వుతో చేసి ఉంటారనమాట వాటిని. స్వచ్ఛమైన ఆవు నెయ్యి కొద్దిగా వేసినా చాలు. పాలు వేయాలంటే కూడా ఆవు పాలు మాత్రమే వేయండి. ప్యాకెట్ పాలు వేసి వంట చేసి దేవునికి నైవేద్యంగా పెట్టకండి, రోగాలు తెచ్చుకోకండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం తిండి, ఇది టిఫిన్కి ఈరోజు అయితే తిండి తినే విషయంలో కూడా కొన్ని టిప్స్. ఇది కూడా దోశల కోసం అయితే పిండి నిన్న నైట్ 7 o'clock నేను మిక్సీ పట్టి పెట్టాను. చూడండి ఇంత చక్కగా పొంగి ఉందో. ఇలా పిండి పొంగి ఉంటే దోశలు క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. స్పూన్లు స్పూన్లు, అర స్పూను, పావు స్పూను అలా సోడా పొడి వేయని అవసరం లేదనమాట. సోడా పొడి వేస్తే పేగులకు చాలా ప్రాబ్లం అవుతాయి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి. చిటికెడు అటుకులు వేసి చేసుకుంటే చాలు, దోశలు బాగా వస్తాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.